రాష్ట్రంలో ఎన్నికలు స్వేచ్ఛగా ప్రజాస్వామ్యతంగా జరిగేదానికి ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. కొన్ని వేల కోట్ల రూపాయలు అధికార వైసీపీ, bjp, తర్వాత తెలుగుదేశం పార్టీలు తమ అనుయాయులకి క్రింద స్థాయిలో ఈ పార్టీకే వాళ్ళకున్నటువంటి యంత్రాంగం ద్వారా వివిధ పద్ధతుల్లో కిందకి చేరేసి ఈరోజు సెల్ ఫోన్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, బండ్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, చీరలు పంపిణీలు చేస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నా కూడా ఈసీఐ కళ్ళు మూసుకున్నట్టుగా కనిపిస్తున్నది. ఈ వేల కోట్ల రూపాయల పంపిణీని నిరోధించకపోతే ఎన్నికలు సజావుగా జరగవు, ప్రజాస్వామ్యానికి అర్థం లేకుండా పోతుంది. రెండో వైపున ఇటువంటి వాటిని ఇగ్నోర్ చేసి అక్కడ పోల్ ఉంది, ఇక్కడ జెండా ఉంది అనేటువంటి పేరుతో పోలీసులు, ఎన్నికల కమిషన్ అధికారులు హడావుడి చేయటం ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మేము ఈరోజు సివిల్ సొసైటీ వాళ్ళు ఎవరో ఇక్కడ బాలోత్సవ భవన్లో అన్ని రాజకీయ పార్టీలని, ప్రజా సంఘాలని, రైతు కార్మిక సంఘాలని పిలిచి ఈ ఇప్పుడున్న ఎన్నికలు, ఈ రాజకీయ నేపథ్యంలో వారి పార్టీల వైఖరులు వాళ్ళ తెలుసుకోవటానికి వాళ్ళు సివిల్ సొసైటీ మీటింగ్ ఏర్పాటు చేసింది. దాన్ని జరగతా జరపటానికి లేదు, అనుమతి తీసుకోవాలని చెప్పని హడావుడి వచ్చి ఇక్కడ పోలీసులు చేశారు. cpm రాష్ట్ర కార్యాలయం ముందు, మా ప్రైవేట్ ప్రాపర్టీ, పార్టీ కార్యాలయం, రాష్ట్ర కార్యాలయం ముందున్న జెండాని, అక్కడ ఉన్న బ్యానర్లని, ఆ పేర్లన్నీ రంగులు పూసేసి ఇంకా మిగతా కూడా పైన అక్షరాలు కూడా చెరిపేసేయాలి, మూసేయాలని చెప్పి చెబుతున్నారు. ఇది ఎక్కడ పరిస్థితి ఇంతవరకు ఎప్పుడూ లేదు. ఆశ్చర్యకరమైనటువంటి పద్ధతిలో ఈసీ అధికారులు ఇక్కడ విజయవాడలో వ్యవహరిస్తున్నారు. ఇటువంటి పద్ధతులు మానుకొని ఎన్నికలు సజావుగా జరగటానికి, అధికార దుర్వినియోగాన్ని అరికట్టడానికి, ఇప్పుడు modi వచ్చాడు, ఇక్కడ చిలకలూరిపేట జాబ్ జరిగితే హెలికాప్టర్లు, ప్రభుత్వ మిలిటరీ హెలికాప్టర్లు వాడుకున్నారు, మిలిటరీ వాహనాలు వాడుకున్నారు, వాటికి ఎటువంటి అనుమతి లేదు, దుర్వినియోగం అని చెప్పి ఈసీఐకి ఫిర్యాదు చేశాయి కొన్ని పార్టీలు. అయినా దాని మీద ఈసీఐ నుంచి ఎలాంటి స్పందన లేదు. అధికార పార్టీలకి లేకపోతే ఈ రకమైనటువంటి పక్షపాత తోటి వ్యవహరిస్తే అది లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అని అనిపించదు. క్రీడల్లో ఎలాగైతే రెఫరీ ఉంటుందో ఈసీ ఆ రకంగా అందరి పట్ల ఒక సమానమైనటువంటి వైఖరి తీసుకోవాలి. అధికార పార్టీలను ఇగ్నోర్ చేసి ఇండియా గ్రూప్ బ్లాక్ పార్టీలని చిన్న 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 కారణాలు చూపెట్టి హడావుడి చేసి డిస్టర్బ్ చేసేటువంటి ప్రయత్నం మంచిది కాదని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.